అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గొంతు విప్పడం నాకు అలవాటు. ఈ కేసులో ఆనాటి డీజీపీ, ఆనాటి విజయవాడ పోలీస్ కమిషనర్ను కూడా అదుపులోకి తీసుకొని విచారణ జరపాలి. జరిపితే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి. ఎందుకంటే ఆమె ఒక సినీ విషయాలు కూడా చాలా ఉంటాయి. అందుకే ఆమె సిబిఐకి రిఫర్ చేయమని చెప్పారు ఈ కేసుని. మరి ఈ కేసులో ఇంకా ఆమె ఎన్ని నిజాలు చెప్పాలో, మరి నిన్నే ఒక ప్రత్యేక బృందం బాంబే బయలుదేరడం జరిగింది. ఈ కేసుని ఇంతటితో వదిలే ప్రసక్తి లేదు. ప్రభుత్వం తప్పు ఎక్కడ జరిగినా శిక్షించడానికే ఈ కూటమి ప్రభుత్వం. ఇది రాష్ట్ర పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అందుకనే కుక్కల విద్యాసాగర్తో పాటు సజ్జల రామకృష్ణారెడ్డిని, అలాగే ఆనాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, అలాగే ఆ రోజు విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా టాటాని అదుపులోకి తీసుకొని విచారించాల్సిందిగా కోరుతున్నాను.